వీరిని ఏమనాలో, వీరి ఆలోచన విధానం ఏంటో, మీ పద్ధతులు ఏంటో, మీ విధానాలు ఏంటో, వాళ్ళని ఎవరికైనా చూపించండిరా అనేలాగా ఉంటుందన్నమాట. ఎన్నికల ప్రణాళికను ఆవిష్కరిస్తున్న సిపిఎం ప్రధాన కార్యదర్శి Sitaram Yechury. చిత్రంలో బృందా కారెట్ అండ్ ప్రకాష్ కారెట్. ఉపా PMLA CAA రద్దు చేస్తామని చెప్తూ ఉన్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం, ఉపా అంటే చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం. PMLA నగదు అక్రమ చలామణి నిరోధక చట్టం, తెలుగులో స్పష్టంగా ఈనాడు పత్రిక కాబట్టి నగదు అక్రమ చలామణి నిరోధక చట్టం. పౌరసత్వ సవరణ చట్టం CAA. ఈ మూడిట్లో ఆ పేర్లలోనే ఉంది భారతదేశానికి మేలు కలిగించేవి అని. మనీ లాండరింగ్ భారతదేశంలో జరిగితే ప్రోత్సహించాలా? PMLA నిషేధిస్తారట, CAA నిషేధిస్తారట. ఆ తర్వాత ఆ ఉప చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం అంటే ఉగ్రవాదుల్ని కాపాడుతారు, అది నిషేధించి. అది నిషేధిస్తే ఉగ్రవాదులు సంరక్షించబడతారు, వాళ్ళ మీద చర్యలు ఏమీ తీసుకోలేము. దేశ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడి అవి నిషేధిస్తామని చెప్పేసి వారి మేనిఫెస్టోలో చేర్చి ప్రజల్లోకి రావడంలో ఉన్నటువంటి ఆ ఇంటెన్షన్ ఏదైతే ఉందో టేక్ ఏ బౌ, అంతే, ఇంకేం చెప్పలేం. వీళ్ళని ఇప్పుడు మనం గనక సూపర్ అండి మీరు అనకపోతే మనం లిబరల్స్ కాదు, మేధావులు కాదు, మనం బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడిన వారము కాము. సో వీళ్ళని మనం ప్రశ్నించకూడదు. ఇప్పుడు మనం అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్, మనం వీళ్ళని వీళ్ళని ప్రశ్నిస్తే నేను మొత్తం ఆ వార్త అంతా చదవను. సో ఇది వారి యొక్క పరిస్థితి.